హాయ్ అండి, welcome back our channel. అసలు ఈ ప్లేస్ ఎంత బాగుందో చూడండి. ప్రతి ఒక్కటి కూడా మన పురాతకాలపు చేతి వృత్తులు, సంస్కృతి సాంప్రదాయాలు ఒక్కసారిగా ఒక బాగా పురాతన కాలంలోకి వెళ్ళిన ఆ ఫీలింగ్ అయితే వచ్చింది ఈ ప్లేస్కి వెళ్తే. ప్రతి ఒక్కటి కూడా న్యాచురల్గా మనం ఈ కాలంలో లేను, ఈ జనరేషన్లో లేమన్నట్టుగా ప్రతి ఒక్కటి కూడా ఎప్పుడో పురాతన కాలంలో ఇల్లులు చూడండి, మట్టి ఇల్లులు, పూరి గుడిసెలు, తులసి కోటలు, ఇవన్నీ కూడా ఎంత చక్కగా ఎంత న్యాచురల్గా ఉన్నాయో అసలు చూడ్డానికి. ఇట్లాంటి ప్లేసులకి మనం ఒకసారన్నా వెళ్ళాలి. మా మట్టి గోడలకు కూడా చూడండి చక్కగా ముగ్గులు పెట్టారు. ప్రతి ఒక్కటి మనకి ఇప్పుడు ఫాస్ట్ జనరేషన్ అయ్యేసరికి ప్రతి దానికి మిషన్లు, మోటార్స్ అవన్నీ వచ్చినాయి. ఈ మట్టిల్లులు అవన్నీ కూడా లేవు అన్నమాట. ఎంత చక్కగా ఉన్నాయి అసలు. ఒక 100 ఇయర్స్ బ్యాక్ వెళ్ళినట్టే ఉందన్నమాట ఈ ప్లేస్కి వస్తే. ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ చేతులతో వాళ్ళు స్వయంగా చేసుకుంటున్నట్టు. మళ్ళీ ఇక్కడ వాళ్ళు చేసే వృత్తి ఏంటి అనేది బోర్డుల మీద రాసి ఉంది. ఈ మట్టి గోడలు కూడా చూడండి ఎంత న్యాచురల్గా ఉన్నాయో. పొయ్యి మీద వంట చేసుకోవటం, ఆ పొయ్యి అలికి ముగ్గులు పెడితే ఎంత అందంగా ఉండిద్దో, చాలా అందంగా ఉండిద్ది అనమాట. మట్టి కుండల్లో వండుకోవటం కానీ అవన్నీ కూడా ప్రతి ఒక్కటి మనకి కంటికి కట్టినట్టు న్యాచురల్గా ఉండేటట్టు ఈ ప్లేస్ అంతా కూడా రూపుదిద్దారనమాట. ఎంత చక్కగా ఉందో. మన పురాతన కాలంలో అందరు కూర్చొని ఒక దగ్గర పనులు చేసుకోవటం, రోట్లో రోకలతో దంచుతున్నారు చూసారా. ఇవన్నీ కూడా నాకు తెలిసి నేనున్న జనరేషన్లో కూడా ఇవన్నీ కొన్ని అయితే నాకు తెలియదు అనమాట. కొన్ని కొన్ని మనకు తెలిసినవి ఉన్నాయి. ఈ ప్లేస్కి వెళ్తే మన పిల్లల్ని తీసుకెళ్ళామంటే మన పురాతన కాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు వాళ్ళు ఎలా జీవించారనేది మనకి ఈ ప్లేస్లో అర్థమవుతూ ఉండిద్ది. ఈ చాట్లు అల్లటం కానీ, ఆ బుట్టలు అల్లటం కానీ, ఇక చూడండి గోడకి నామతో ముగ్గులేస్తే ఎంత అందంగా ఉండిద్ది అసలు. ఇదంతా కూడా న్యాచురల్గా మన అమ్మమ్మలు నానమ్మల కాలం నాటి అనమాట ఇవన్నీ కూడా. ఇప్పుడు మనకి ఇట్లాంటి ప్లేసులకి వెళ్తే మనకి అర్థమైద్ది అనమాట ఆ రోజుల్లో కల్చర్ ఎలా ఉండేది ఏంటనేది. ఈ రోజుల్లో మన జనరేషన్ అంతా కూడా ఫాస్ట్ జనరేషను, అంతా కూడా టైం కూడా కాలం కూడా మనకి ఫాస్ట్గా జరిగిపోతున్నట్లు అట్లా అనిపిస్తూ ఉందన్నమాట. ఇవన్నీ కూడా ఆ రోజుల్లో ఎంత చక్కగా మన పెద్దవాళ్ళు ప్రతి ఒక్కటి కూడా ఎంత చక్కగా చూడండి, కుండలు కూడా తయారు చేయడం అవన్నీ కూడా న్యాచురల్గా చేసి పెట్టారనమాట. ఈ ప్లేస్కి మీరు ఎవరైనా ఎల్లుంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఎలాంటి ఫీలింగ్ అంటే మీరు అక్కడ చూస్తే చూడండి, ఒక అన్న చెల్లెలు కూర్చొని ఆ మంచం మీద నులక మంచం, ఈ రోజుల్లో అన్నీ డబల్ కాట్లు వచ్చినాయి. ఒక తాతగారు పేపర్ చదువుతున్నట్టు, ఇక్కడ చాట్లో బియ్యం చెరుగుతా, తిరగళ్ళు. ఈ తిరగళ్ళు ఎంతమందికి తెలుసు? చాలామందికి నాకు తెలియదు, తెలిసి ఉండకపోవచ్చు. చక్కగా మిక్సీలు పట్టేసుకోవటమే మనకు తెలిసి. అన్నీ కూడా ప్రతి ఒక్కటి ఒక ఊరు అన్నమాట. ఒక ఊరు, ఒక న్యాచురాలిటీ, ప్రతి ఇంట్లో ఏం జరుగుతుంది, రకరకాల వృత్తులు, వాళ్ళు చేసే చేతి వృత్తులు ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయి ఇక్కడ. వాళ్ళ కల్చర్, ప్రతి ఒక్క కల్చర్ కూడా ఒక మనిషి నిజంగా ఒక మనిషి నుంచొని ఉంటే ఎట్లా ఉండేది, వాళ్ళ స్కిన్ కానీ వాళ్ళ మూమెంట్ కానీ అలా అని ఎంత బాగున్నాయో చూశారు కదా. చాలా చక్కగా ఉంది ఈ ప్లేస్ అయితే. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. ఇలాంటి ప్లేసులకి మాత్రం తప్పకుండా ఒక్కసారైనా వెళ్ళి రావాల్సిందే. మన పిల్లల్ని తీసుకెళ్తే ఇంకా కూడా చాలా అంటే చాలా బాగుండేది. ఎందుకంటే మన కల్చర్ అవన్నీ కూడా ఆ పిల్లలకి మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అనమాట. ఇదంతా కూడా ప్రకృతి, చక్కగా చెట్లు కానీ కొలను కానీ ఎంత బాగున్నాయి అంటే చాలా అంటే చాలా బాగున్నాయి. చాలామందికి తెలిసే ఉండిద్ది ఈ ప్లేస్ అనేది, కొంతమందికి తెలియకపోవచ్చు నాలాంటి వాళ్ళకి. చూడండి ఇక్కడ జాలరు చేపలు పడుతున్నట్టు అవన్నీ కూడా ఎంతో చక్కగా రూపుదిద్దారు. అసలు ఈ రూపుదిద్దినందుకు కూడా వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పొచ్చు అనమాట. ఇక్కడ కొన్ని పక్షులు అయితే ఉన్నాయి. ఇది రింగ్ నెమలి అంట. ఇక్కడ బోర్డు మీద కూడా రాసింది చూడండి, రింగ్ నెక్ నెమిలి. దీని తోక కూడా చూడండి ఒక మూరన్నర ఉంది. ఎంత అది పిట్ట కొంచెం కోతగానం అంటారు కదా, అట్టనే పిట్ట కొంచెం తోక పొడువుగా ఉందన్నమాట. ఎంతో బాగుంది. ఇది వచ్చేసి ఎక్కడ ఏంటనేది మీకు తెలియని వాళ్ళకైతే డౌట్ రావచ్చు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. shilparamam Hyderabad అన్నమాట. ఇక్కడ ఇవన్నీ కూడా నేను షార్ట్ రూపంలో పెట్టాను. ఇది వచ్చేసి లాంగ్ video, మీరు ఒకసారి చెక్ చేయొచ్చు. షార్ట్ వీడియోస్ కూడా చాలా బాగున్నాయి. లాంగ్ video కూడా మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఇక్కడ రకరకాల పక్షులు ఉన్నాయన్నమాట, చాలా రకాలు. మనకు చూడడానికి ఇంకా చాలా ప్లేస్ అయితే ఉంది, చాలా బాగుంది. ఈ సమ్మర్ హాలిడేస్లో మీ పిల్లల్ని తీసుకొని ఎవరన్నా Hyderabad వెళ్ళినట్టయితే ఒకసారి ఒక లుక్ వేసి రండి. రియల్గా అక్కడ అతను చేపలు పడుతున్నట్టు అనిపిస్తుంది కదా మనకి, కానీ అది వచ్చేసి బొమ్మ అనమాట. ప్రతి ఒక్కటి ఇక్కడ కనిపించే ప్రతి మనిషి కూడా బొమ్మే, కదిలే వాళ్ళు కాదు, కదలకుండా ఉన్నవాళ్ళు. video నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.